Hello friends, welcome to my channel Saiveenas world. ఇవాళ అయితే నేనైతే ఇంట్లోనే కుడుములు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఇవైతే అస్సలు అంటుకోకుండా చాలా టేస్టీగా సింపుల్గా అయిపోయే ప్రాసెస్. దానికోసమైతే నేనైతే ఒక కప్పునైతే బెల్లం తీసుకొని దాన్ని అయితే కరగబెట్టేసుకొని వాటర్ అయితే వడకట్టుకొని తీసుకున్నాను ఒక కప్పు. దాంట్లోకైతే టూ కప్స్ బియ్య పిండి తీసుకోవాలి. ఒక బ్యాండెట్లో అయితే మీకైతే సింపుల్గా కలబెట్టుకోవడానికి వీలయ్యే బాండెట్లను అయితే తీసుకోండి. దాంట్లో అయితే ఆ కప్పు బెల్లం వాటర్ పోసుకొని దాంట్లో బియ్య పిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలాగా అంతా గట్టిగా మనకు ముద్ద వస్తుంది అనుకున్న దాకా కలిపెట్టుకొని ఇట్లాగా స్టవ్ మీదే స్లోగా మంట పెట్టుకొని ఇలాగైతే బాగా కలుపుకోండి. నేనైతే ఇంకా అదైతే తీసేసుకొని నెయ్యి రాసుకొని ఇట్లాగైతే బాగా స్మూత్గా వత్తుకున్నాను. ఇంకేమైనా ఉండలు ఉంటే అవి కూడా బాగా స్మాష్ అయిపోయి ఇలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ గోరువెచ్చగా ఉంటుంది కదా, అలాంటప్పుడే ఇట్లా నీట్గా కలిపి పెట్టేసుకోండి. ఇంకా వాటిల్ని అయితే మీకు నచ్చిన షేప్లో అయితే ఇట్లా ముద్దలు ముద్దలుగా చేసుకోండి. నేనైతే కుడుములు చేస్తున్నాను, అలాగే ఉండ్రాలు కూడా చేస్తున్నాను. చూసారు కదా, అసలు అంటుకోకుండా చాలా బాగా వచ్చేస్తుంది. ఈ ట్రిక్స్ అయితే పాటించండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఇంక ఇందాకైతే మీకు చెప్పడం మర్చిపోయాను, దాంట్లోనే నేను కొంచెం ఏలక్కాయల పౌడర్ కూడా వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి అయితే మనము కొబ్బరి అలాగే వేరుశనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవేమి వేసుకోలేదు, ఇట్లాగైతేనే బాగుంటాయి. నేనైతే ప్లెయిన్గానే చేస్తున్నాను. ఇంకైతే మనమైతే ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని దాంట్లో ప్లేట్ పెట్టేసి ఇలాగైతే అన్నీ స్ప్రెడ్ చేసేసుకోండి ఈవెన్గా. తర్వాత అయితే మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరి స్పీడ్ కాకుండా స్లో కాకుండా మీడియం ఫ్లేవర్లో అయితే ఉంచేసి ఇవైతే ఉడికించండి. ఇకైతే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత నేనైతే పక్కన పెట్టేసుకొని మూత అయితే తీసాను. చూసారా అసలు ఎంత బాగా వచ్చేసాయో, ఒకదానికొకటానికి అంటుకోకుండా
అంటుకోకుండా వచ్చేసాయి. ఇక అన్నీ ఇవన్నీ తీసేసుకొని మనమైతే తినేసేయడమే. ఇక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో పెట్టేసేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. అలా వెళ్తూ వెళ్తూ మా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మరొక వీడియోతో కలుస్తాను, ఎవ్వరు మిస్ అవ్వద్దే. Okay bye friends.